ఓం శ్రీమాత్రి శ్రీమాతయనమ మిత్రులకి శ్రీ అలాగే నేను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రులారా మీ అందరికీ పరాధివత ఎల్లువలల్లా మీతో ఉండి మీ మనోవాతం నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చాలామంది గురువు గారు మేము పెద్ద పెద్ద పూజలు చేయలేము మంత్రాలు కూడా అనుకోలేము మేము నియమ నిబంధనలు కూడా పాటించలేకుండా ఉన్నాము మాకు కానీ కష్టాలు ఎక్కువగా ఉన్నాయి అఖండ ఐశ్వర్యం కావాలి అద్భుతమైన ఆకర్షణ కలగాలి వాక్కు బాగుండాలి దైవానుగ్రహం కలగాలి ఏం చేయాలి ఏదైనా తేలికైన మార్గం ఉందా అని అడిగారు తంత్రశాస్త్రంలో రాజరాజేశ్వరిని మూడు నామాలని మనం రెగ్యులర్గా అనుకుంటూ ఉంటే ఖచ్చితంగా అఖండ ఐశ్వర్యము కోటానపూడి డబ్బు సంపాదన చేయగలిగే సామర్థ్యము బాధకం ఇలాంటివన్నీ తొలగిపోతాయి ఆ నామాలని చెప్తాను ఇది ఎలా చేయాలంటే ఉదయము మధ్యాహ్నం సాయంత్రం మీరు ఎనీ టైం అనుకోండి కానీ ఈ మూడు కోట్ల అతిసంగల్లో అనుకుంటే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది ఈ మూడు నామాలు అమ్మవారి నామాలు మీరు ఎవరైనా విని ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి అంబే అంబే అంబ అంబాలిక మరి చెప్తాను అంబే అంబ అంబాలిక ఇలా అనుకోండి అంబే అంబాలిక అంబే అంబా అంబాలిక ఇలా అనుకోండి మీరు ఈ నామాలు మూడు నామాలను కనుక మీరు రెగ్యులర్గా అనుకుంటూ ఉంటే మీ జీవితంలో కోరిన కోరిక మీరు కుబేరుడు అవుతారు అని పంపశాహస్త్రం చెప్తుంది ప్రయత్నించేయండి ఇది ఒక రోజులో రెండు రోజుల్లో కాదు ఇది గుర్తుంచుకోండి రెగ్యులర్గా నమ్మికతో విశ్వాసంతో ప్రయత్నించండి ఓం విశివా శ్రీమాత